గుప్పెడంత మనసు సీరియల్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది రిషి వసుధారలు మాత్రమే. అయితే రిషి వసుధారల విషయం గురించి చెప్పాలి అంటే ప్రస్తుతం రిషి లేని గుప్పెడంత మనసు చాలా చప్పగా నడుస్తుంది. ఇక అంతకు మునుపు జగతి వెళ్ళిపోవడం, ఇప్పుడు రిషి వెళ్ళిపోవటం, ఇక మిగిలింది కేవలం వసుధార మాత్రమే ఆ పాత గ్రూప్లో కనుక చూసుకున్నట్టయితే. అయితే ఇక వసుధార ఒక్కటే గుప్పెడంత మనసు సీరియల్ను లాగుతుంది. ఇక వసుధార రిషిలిద్దరూ కలిసి లేకపోవడం ఆ సీరియల్ టీఆర్పీ రేట్ని ధపీర్మని పడేసింది. రిషి ఎప్పుడు వస్తాడు అంటూ ముఖేష్ గౌడను తన అభిమానులు ఎన్నోసార్లు ప్రశ్నించారు. కానీ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే రిషి ఆ సీరియల్లో నటిస్తున్నప్పుడే అంటే లాస్ట్ ఇయర్ ఇదే టైంకి తన తండ్రి మరణించారు. చాలా ఏళ్లుగా ఆయన అనారోగ్యం కారణంగా మంచాన పడ్డారు. అయితే ముఖేష్ గౌడకు ఒక సిస్టర్తో పాటుగా మదర్ అండ్ ఫాదర్ ఉన్నారు. ఇక ఆ ఫాదర్ అనారోగ్యంతో చనిపోయిన తర్వాత ఇక తను తన తల్లి మీద ఎక్కువ కేర్ తీసుకుంటూ వచ్చారు. లాస్ట్ ఇయర్ ఇదే సమయంలో తన తండ్రి చనిపోయారు. ఈ రోజు వాళ్ళ నాన్నగారి సంవత్సరికపు తిథి. అయితే తన తండ్రికి సంబంధించిన కొన్ని ఫోటోలను షేర్ చేసుకుంటూ, డాడీ ఎప్పటికీ నువ్వు మన గుండెల్లోనే ఉంటావు. నేను అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేసరికి నువ్వు సోఫాలో కూర్చుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావు కదా, ఇప్పటికీ నాకు ఆ సోఫా గుర్తుంటే ఉంటుంది. నువ్వు లేని ఆ సోఫా వెలవెలబోయింది, బోసిపోయింది. కానీ నాకు ఒక విషయం తెలుసు, నేను ఇంటికి రాగానే నువ్వు నన్ను చూస్తావు. నేను ఏదైనా సాధిస్తే నువ్వు నన్ను ఆప్యాయంగా దగ్గర తీసుకుంటావు. నీ చల్లని చూపు మా మీద ఎప్పుడూ ఉంటుంది, ఎప్పుడూ ఉండాలి కూడా. మళ్ళీ నీ కోసం నేను ఎప్పుడూ కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. మనందరం తిరిగి మళ్ళీ కలుస్తాం అంటూ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ప్రస్తుతం గీతా శంకరం అని తను కేవలం వెండి తెరకు సంబంధించిన ప్రాజెక్ట్స్ మాత్రమే చేస్తున్నాడు. ఇక బుల్లితెర సీరియల్ నటుడిగా తను ఆల్మోస్ట్ ప్రస్తుతానికైతే గుడ్ బై చెప్పినట్టే.